ప్రపంచ ఆర్థిక పరిస్థితి మరోసారి సవాలుగా మారుతోంది. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ మాంద్యం వైపు పయనిస్తోందా? లేదా ఆర్థిక వ్యవస్థ కేవలం గడ్డు స్థానానికి చేరుతోందా? యునైటెడ్ స్టేట్స్లో ఇటీవల ఆర్థిక సూచనలు వచ్చే ఏడాది ప్రారంభంలో ఆర్థిక వ్యవస్థ మాంద్యంలో ఉండవచ్చని పలువురు విశ్లేషకులు చెప్పటంతో ఆ దిశలో ఉన్నట్టు తెలుస్తోంది. అనేక మంది విశ్లేషకుల మాంద్యం ఊహాగానాల మధ్య ఇప్పుడు గోల్డ్ మ్యాన్ సాక్స్ కూడా భయాలను పెంచింది. గోల్డ్ మ్యాన్ సాక్స్ వచ్చే ఏడాది అమెరికాలో మాంద్యం గురించి దాని అంచనాలను పెంచింది. గోల్డ్ మ్యాన్ సాక్స్ గ్రూప్ ఇంక్ డాట్లోని ఆర్థికవేత్తలు వచ్చే ఏడాది అమెరికాలో మాంద్యం అంచనాను 15% నుండి 25%కి పెంచారు. అయితే ఆర్థిక వ్యవస్థపై మాంద్యం ముప్పు ఉన్నప్పటికీ ఒక్కసారిగా పెద్దగా నష్టపోయే ప్రమాదం లేదు. గోల్డ్ మ్యాన్ సాక్స్లోని ఆర్థికవేత్తలు మాంద్యం ప్రమాదం పెరగటానికి నిరుద్యోగం పెరగటం ప్రధాన కారణమని తెలుపుతోంది. ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన కొన్ని ఆందోళనకర గణాంకాలు గత వారం అమెరికాలో వెల్లడయ్యాయి. అమెరికాలో నిరుద్యోగిత రేటు 4.3%కి చేరుకుంది. అక్టోబర్ 2021 తర్వాత అమెరికాలో ఇదే అతిపెద్ద నిరుద్యోగుల సంఖ్య. నిరుద్యోగిత రేటులో ఈ పెరుగుదల మార్కెట్ అంచనాల కంటే ఎక్కువగా ఉంది. మాంద్యం భయాన్ని మరోసారి తీవ్రతరం చేసింది. నిరుద్యోగం విపరీతంగా పెరగటం రాబోయే మాంద్యానికి సంకేతమని విశ్లేషకులు భావిస్తున్నారు. అమెరికా స్టాక్ మార్కెట్పై ప్రభావం. మాంద్యం ముప్పు ప్రభావం స్టాక్ మార్కెట్పై కూడా కనిపిస్తోంది. ఈ రోజు ఉదయం 7 గంటలకు Dow Jones Industrial Average futures 375 పాయింట్లకు పైగా తగ్గాయి. అంతకుముందు శుక్రవారం డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ 610.71 పాయింట్లు లేదా 1.51% పడిపోయింది. S&P 500 index 1.84% నష్టంతో ఉండగా tech stock focused index Nasdaq composite 2.43% నష్టాల్లో ఉంది. ఆర్థిక వ్యవస్థ మొత్తం బాగానే కనిపిస్తోంది. ప్రస్తుతం పెద్ద ఆర్థిక అసమతుల్యత లేదు. ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించడానికి చాలా అవకాశాలను కలిగి ఉంది. అవసరమైతే ఫెడరల్ రిజర్వ్ చాలా త్వరగా వడ్డీ రేట్లను తగ్గించవచ్చని గోల్డ్మ్యాన్ ఆర్థికవేత్తలు ఆదివారం ఒక నివేదికలో పేర్కొన్నారు.